Are used in the manufacture of components used in automobile and aircrafts అంటున్నాడు. ఇది are not used అని ప్రూవ్ చేయగలమా? లేదు కదా. మేబీ ఎవరో ఒకరు ఎవరో ఎక్కడో ఒక చోట యూజ్ చేస్తూ ఆటోమొబైల్స్ అండ్ ఎయిర్ క్రాఫ్ట్స్ కాంపోనెంట్స్లో వాడుతూ ఉంటారు కదా, తయారు చేస్తుంటారు కదా, పాసిబిలిటీ ఉంది కదా. కాబట్టి ఈ స్టేట్మెంట్ ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. అందుకే ఎగ్జామినర్స్ లిమిటెడ్ పాసిబిలిటీ అంటున్నాను. ఎందుకంటే ఈఎల్పి ట్రిక్ అంటే దీన్ని వాడట్లేదు అని ప్రూవ్ చేయలేం కదా, కాబట్టి ఎగ్జామినర్ అట్లా ఇవ్వడు అనమాట. ఎగ్జామినర్స్ మనం తక్కువ అంచనా వేయకూడదండి. సీనియర్ ప్రొఫెసర్స్ ఉంటారు, ఈవెన్ అదర్స్ ఆల్సో ఫ్యాకల్టీ మెంబర్సే దీన్ని జనరల్గా ఈ క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేస్తారన్నమాట. Or else some other subject matter experts ఈ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు. కాబట్టి వాళ్ళు వెరీ లెర్న్డ్ పర్సన్స్, ఎక్స్పీరియన్స్డ్, అల్లా టప్పాకి ఎలా పడితే అలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయరు. ఎస్, కొన్ని చోట్ల ఈ ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ అవి ఉంటాయి, వాటి గురించి నేను చెప్పట్లేదు. జనరల్లీ వాళ్ళు వెరీ వైజ్గా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు. సో మీరు పల్స్ పట్టుకోవాలి, ఎగ్జామినర్ పల్స్. ఇది కూడా అంతే. 59th question చూసారా, gold mining activity is a source of mercury pollution in the world అంటున్నాడు. ఖచ్చితంగా గోల్డ్ మైనింగ్ చేయడం వల్ల ఏదో ఒక కనీసం వెరీ మైన్యూట్ పోర్షన్ అయినా కూడా పొల్యూషన్కి కారణమవుతూ ఉండొచ్చు కదా మెర్క్యూరీకి సంబంధించి. కాబట్టి ఇది పాసిబిలిటీ ఉందన్నమాట, ఇది కరెక్ట్ అవుతుంది. Next, coal based thermal power plants cause mercury pollution అంటున్నాడు. కనీసం ఏదో కొద్ది పోర్షన్ కాజ్ చేసినా కూడా, కారణమైనా కూడా ఇది కరెక్ట్ అవుతుంది కదా, కాబట్టి ఇది కూడా కరెక్ట్ అనమాట. సో ఈ విధంగా అనమాట మీరు ఆన్సర్ డిరైవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా పాసిబిలిటీకి సంబంధించింది, can be used, can be blended, can be used, it can be blended with natural gas అంటున్నాడు. Why not, we can blend. Next ఇది చూసారా, ఇది కూడా పాసిబిలిటీనే, బట్ ఎక్స్ట్రీమ్ కీవర్డ్స్ అనమాట. ఏమని అడుగుతున్నాడు క్వశ్చన్ 66thది, with reference to coal based thermal power plants in India consider the following statements అన్నాడు. Statement 1, none of them uses sea water. None of them అంట, ఇది ఎక్స్ట్రీమ్ కదా, ఖచ్చితంగా ఏదో కొద్ది పోర్షన్ అయినా యూజ్ చేస్తుండొచ్చు కదా, కాబట్టి దీని correct. None of them set up water stress district అంట, this is also incorrect. So ఈ విధంగా ఇది కూడా అంతే అనమాట. సో ఇట్లా ట్రెండ్ చేంజ్ చేసినంత మాత్రాన మనము డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి మనం ట్రిక్స్ అప్లై చేయడానికి అనుకోకండి, ఉంటుంది, మనం పాసిబిలిటీని ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఇదేంటంటే యూపీఎస్సి లాంటి ఎగ్జామ్స్కి ఇట్లాంటి ఫ్యాక్చువల్ స్టేట్మెంట్స్ ఇచ్చాడంటే అది ఇన్కరెక్ట్ అవుతుందండి జనరల్గా. 3.2, Whatever that number ఇచ్చాడంటే ఇన్కరెక్ట్ అవుతుంది. అదే స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్కి అయితే Appsc కానీ tspsc కానీ వాటికి ఇది కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు ఒకసారి క్వశ్చన్స్ అన్నీ చూడండి, మీకు తెలుస్తుంది. So use this trick wisely. Next question, ఇది బైండింగ్ ఇన్ నేచర్ ట్రిక్. బేసిక్గా ఏంటంటే కమిటీ కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పర్టికులర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ ఉంది కదా, యునైటెడ్ నేషన్స్ ఏదైతే ఉందో ఇది ఈ global compact for safe orderly and regular migration అని. ఇదేంటంటే ఇది గ్లోబల్ కన్వెన్షన్ లేదంటే ఫోరం ఉండొచ్చు, అగ్రిమెంట్ అయినా ఉండొచ్చు అనమాట, లేదంటే ఏదైనా కమిటీ అయినా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫినాన్స్ కమిటీ ఉంది, దాని రికమెండేషన్స్ కానీ అట్లాంటివి బైండింగ్ ఇన్ నేచర్ ఉండవండి. కమిటీ కానీ ఇంటర్నేషనల్ లాస్, ఇంటర్నేషనల్ ప్రోటోకాల్స్ కానీ కన్వెన్షన్స్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ప్యారిస్ అగ్రిమెంట్ ఉంది కదా, అది బైండింగ్ ఇన్ నేచర్ ఉండదు ఇండివిజువల్ కంట్రీస్ మీద కానీ, ఈవెన్ గవర్నమెంట్ మీద కూడా ఈ finance commission recommendations binding in nature ఉండవు. ఎందుకంటే కమిటీస్ కానీ కన్వెన్షన్స్ కానీ గుర్తుపెట్టుకోండి, బైండింగ్ అనేది ఉండదన్నమాట. ఇలాంటి క్వశ్చన్స్ చాలా అడిగి ఉన్నాడు కాబట్టి దీన్ని మెన్షన్ చేశాం. మీరు ఒకసారి రివైజ్ చేస్తే ప్రీవియస్ క్వశ్చన్స్ మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా పాసిబిలిటీకి సంబంధించింది. ఏమని అడుగుతున్నాడంటే ఈ హెవీ ఇండస్ట్రీస్కి ఇవన్నీ సంబంధించినవి. Green hydrogen is expected to play a significant role in decarbonizing how many of the above industries అన్నాడు. ఈ ఎక్కడో ఈ ఇండస్ట్రీలో ఏదో ఒక విధంగా పాసిబిలిటీ ఉంది కదా green hydrogen significant role play చేయడానికి, కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కరెక్టే, సింపుల్. సో టాపర్స్ మీకు ఒక నిమిషం, సిన్సియర్ ఆస్పిరెంట్స్ మీకు ఒక థింగ్ ఏంటంటే ఇంకొకసారి చెప్తున్నాను, ఇట్లాంటి క్వశ్చన్స్ని మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఇట్లాంటి క్వశ్చన్స్లో మీరు సిల్లీ మిస్టేక్స్ చేశారంటే ఆ నెగిటివ్ మార్కింగ్ ఉంటాయి కాబట్టి వెనకబడిపోతారు, స్కోర్ డల్ అయిపోతుంది. So please pay attention to such questions.